ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
దాసుకుప్పం అంబేద్కర్ జయంతి సందర్భంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను స్మరించుకోవాలి. ఆయన జీవితం, రచనలు మరియు సామాజిక న్యాయం, సమానత్వం, చదువు మరియు ప్రజాస్వామ్యం కోసం ఆయన చేసిన కృషిని గౌరవించాలి. ఆయన భారత రాజ్యాంగ నిర్మాతగా, సామాజిక న్యాయవేత్తగా మరియు సంఘ సంస్కర్తగా చేసిన కృషిని స్మరించుకోవడం మనందరి బాధ్యత అని గుర్తుంచుకోవాలి. ఈ కార్యక్రమంలో కొప్పల జగన్, ఆశాగారు భాష, రామ్మూర్తి, యేసు, అరుణ్, హమీదా నూరు మందికి పైగా బిర్యానీ ప్యాకెట్లు అందజేశారు.
పంచాయతీలో దళిత ముద్దుబిడ్డ అయిన అంబేద్కర్ గారి జయంతి తరపున నూట ముప్పై జయంతి తరపున ఇక్కడ ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాము. అంబేద్కర్ అనే అతను మహనీయుడు. ఆయన వచ్చి దళితులకే ముద్దుబిడ్డ కాదు, ఆయన ప్రపంచంలోనే రాజ్యాంగ సృష్టికర్త. ఆయన భారతదేశము ఆయన చట్టం వల్లనే మన భారతదేశం ఈ రోజు కూడా ముందుకు సాగుతున్నది. అదే ఆయన ఈ దళితుడు అనే దీంట్లో మీరు కూడా బాగుండాలని ఆయన కష్టపడి చదివి ఇంత దూరం వచ్చి ఒక రాజ్యాంగ సృష్టికర్తగా తయారైనాడు. ఆ స్ఫూర్తితో మీరు కూడా అంబేద్కర్ స్ఫూర్తితో నలుగురికి మంచి పనులు చేయండి, నలుగురికి సేవలు చేయండి, నలుగురిని మీరు కూడా దళితులుగా పైకి ఎదగాలని ఆకాంక్ష. ఆయన స్ఫూర్తితో మీరు కూడా పైకి ఎదిగి ఒకరికి తల వంచకుండా ఒకరి తల వంచకుండా నీతి నిజాయితీగా దళిత బిడ్డలకు మీరు కూడా మీ ఈ రోజు ఆయన వల్ల మీకు కూడా సమానత్వం హక్కుగా ఏర్పడింది. అందరికన్నా కూడా ఎక్కువ రాజ్యాంగ చట్టంలో కూడా మీకే ప్రియారిటీ ఉంది. అందువల్ల దళిత బిడ్డగా ఆయన ఎంత ఎదిగినాడో అదే ఆయన స్ఫూర్తితో మీరు దళితులు కూడా అంచెలంచెలుగా నీతి నిజాయితీగా ఎదగాలని ఈరోజు ఈ సమయం ఇచ్చి ఇక్కడ పిలిపించిన మీ అందరికి కూడా నా మనస్ఫూర్తి హృదయ శుభాకాంక్షలు.
அவனும் ஆடனா அந்த பாட்டை.